Hello, welcome back to my channel. మళ్ళీ బిగ్ బాస్ ఒక అప్డేట్ ఇవ్వడానికి వచ్చేసాను. బిగ్ బాస్లో జరుగుతుంది. అండ్ మనం ఒక ప్రోమో అయితే రిలీజ్ చేశాడు that captaincy contenders ఎవరు ఏంటి అని. అది లాస్ట్కి అయితే మనందరికి తెలిసినట్టుగానే ఇమాన్యుల్ కెప్టెన్ అయ్యారు ఈ వీక్. ఫస్ట్ టైం అయ్యారు, కానీ సంజన గారి కోసం సాక్రిఫైస్ చేశారు. సాక్రిఫైస్ కూడా బాగా నచ్చింది, కానీ హౌస్లో వాళ్ళు మాత్రం అంత తీసుకోలేదనమాట. And the second second one వచ్చేసి ఈ వీక్ నామినేషన్లో ఉన్న వాళ్ళ ఓటింగ్ రిజల్ట్స్ని బట్టి రాము అండ్ తను ఎవరు జిమ్ చేస్తుంది కదా, రమ్య రమ్య అండ్ సాయి సాయి శ్రీనివాస్ కూడా చాలా లోలో ఉన్నారు. అదే ఓటింగ్లో లీస్ట్లో ఉన్నారు. నా అనాలిసిస్ ప్రకారం ఏంటంటే ఆ బిగ్ బాస్ హౌస్లో ఆయిషా వసపెట్టుంది కదా, ఆయిషాకి హెల్త్ అయితే సంథింగ్ ఏ ఏ ప్రాబ్లం అయినా చెప్పట్లేదు, హెల్త్ అయితే అసలు బాగాలేదంట. సో నా అనాలిసిస్ ప్రకారం ఈ వీక్ రమ్యాని ఉంచేసి ఎలిమినేట్ చేయకుండా ఆయిషాని బయటికి తీసుకొస్తారు అని అయితే నాకు అనిపిస్తుంది. So let's see. And Ayesha కూడా గేమ్ బాగానే ఆడుతుంది, బట్ కొంచెం నోరు తగ్గించుకుంటే చాలా మంచిది. చూడాలి, తన హెల్త్ ఒకవేళ అస్సలు బాగోకపోతే నా అనాలిసిస్ ప్రకారం తనని బయటకు తీసుకొచ్చి రమ్యనైతే బిగ్ బాస్ హౌస్లో ఉంచుతారని అనిపిస్తుంది. Let's hope for the best. And Ramya కూడా బాగానే ఆడుతుంది అనుకోండి, గేమ్స్ అన్నీ సూపర్గా ఆడుతుంది, బాగా ఆడుతుంది, బాగా మాట్లాడుతుంది, ఎవ్రీథింగ్ is good, fine. నా రివ్యూస్ అయితే నచ్చినట్లయితే like and subscribe. Love you.